హాయ్ ఎవరివన్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల్ని గౌరవిస్తూ కార్యకర్తలకి అండగా ఉండాలి, కార్యకర్తల మంచి చెడుల గురించి ఆలోచన చేయాలి, కష్టపడిన ప్రతి కార్యకర్తకి గుర్తింపు రావాలి, కష్టపడిన ప్రతి కార్యకర్త ఈ రోజు ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో కార్యకర్తల కోసం వారంకి ఒక నాలుగైదు గంటల సమయం కేటాయించాలని చెప్పి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మినిస్టర్ నారా లోకేష్ గారు ఇద్దరు కలిసి ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ఏంటంటే నియోజకవర్గ కార్యకర్తలతో ఒక రోజు అని చెప్పి ప్రతి బుధవారం ఈ రోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే అవ్వచ్చు, లేకపోతే నియోజకవర్గంలో ఉన్న మినిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ప్రతి బుధవారం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ఫస్ట్ బుధవారం ఈ రోజు ఈ రోజు కార్యక్రమం మొదలవబోతుంది. ఈ బృహత్తర కార్యక్రమం జయప్రదం అవ్వాలని చెప్పి కార్యకర్తలు పడుతున్న ఇబ్బందుల గురించో, లేకపోతే కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించో, అటు బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి కార్యకర్తకి ఈ రోజు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. కార్యకర్త కార్యకర్తలందరూ కూడా కొంచెం నిరుత్సాహంగా ఉన్న మాట వాస్తవం. ఈ కార్యకర్తలందరూ ఈ రోజు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మనకు కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆ కార్యకర్తల ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. అలాగే నియోజకవర్గం నుంచి బూత్ స్థాయి వరకు ఈ రోజు ఎవరైతే పని చేశారో ఆ కార్యకర్తల అందరి మనోభావాల్ని గౌరవించాలి. వాళ్ళకి గ్రౌండ్ లో పనిచేసే కార్యకర్తకి కష్టం నష్టం తెలుస్తుంది కాబట్టి ఆ ఊర్లలో జరుగుతున్న విషయాల గురించి, ఆ ఊర్లలో వైఎస్ఆర్సీపీ ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి, లేకపోతే వాళ్ళ ఊర్లలో, వాళ్ళ పంచాయతీల్లో, వాళ్ళ మండలాల్లో జరుగుతున్న పనుల గురించి ఈ రోజు ఎంక్వైరీ కోసమైనా దేనికోసమైనా కూడా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోవాలంటే అది ఒక కార్యకర్తతోనే సాధ్యం. సో ఖచ్చితంగా ఈ రోజు కార్యకర్తలందరూ కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి మీ ఊర్లలో, మీ బూతుల్లో, మీ గ్రామాల్లో, లేకపోతే మీ మండలాల్లో జరుగుతున్న మంచి చెడ్డల గురించి, లేకపోతే ఇబ్బందుల గురించి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కూడా ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అది ఎమ్మెల్యే అయినా, మినిస్టర్ అయినా, లేకపోతే ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా కూడా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి ఈ రోజు జరుగుతున్న వాస్తవాల గురించి వాళ్ళకి మాట్లాడండి, పరిష్కార దిశగా పనిచేయండి. ఈ రోజు కార్యకర్తలు అందరూ బాగుంటేనే పార్టీ బాగుంటది. కార్యకర్తలు సుఖ సంతోషాలతో ఈ రోజు వాళ్ళ మనోధైర్యం నింపితేనే మనం ఈ రోజు పార్టీ నిలబడుతుందని చెప్పి నమ్మిన పార్టీలో తెలుగుదేశం పార్టీ ముందుంటది. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల కోసం పనిచేసే పార్టీ, కార్యకర్తలకు అండగా నిలబడే పార్టీ. ఈ రోజు నారా లోకేష్ గారు పార్టీ ఈ రోజు రాష్ట్ర కార్యదర్శిగా కార్యకర్తలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో, కార్యకర్తల మనోభావాల్ని గౌరవించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలంటే ప్రతి ఒక్క కార్యకర్త ఇన్వాల్వ్ అవ్వాలి. ఒకవేళ నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్న స్థాయిలో రెస్పాన్స్ లేదు, లేదు మీ నియోజకవర్గంలోని ఎమ్మెల్యేనో, మినిస్టరో, లేకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జో మీ బాధలు వినట్లేదు, లేకపోతే మీ పరిష్కారం చూపెట్టలేదు, లేకపోతే అక్కడ జరుగుతున్న ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో, నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు అవైలబుల్ లేరు అంటే ఖచ్చితంగా ఈ రోజు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకురండి, అలాగే పార్టీ దృష్టికి తీసుకురండి.